క్షేమమే నా ప్రాణమాయనా. సంఘక్షేమం కొరకు మానవులే సంఘక్షేమం కొరకు పని చేయాలి. ఆ పనివారెవరు? ఆ పనివారెవరు? ఇక్కడున్న నేను, నా ఎదుటున్న మీరందరూ అందులో పనివారు మాత్రమే. అందుకే దేవుని చిత్తమైతే కూటం అయిపోయాక పిలుపునిస్తా, పరిచర్య చేయాలని ఆశ ఉన్నవాళ్ళు. ఎందుకంటే పాపం డైలీ చేసి చేసి పాపం పాత వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు. పొద్దుననంగా వచ్చి వాళ్ళు ఎంతో ప్రయాసపడి సాయంత్రం వరకు ఉండడం. పాపం సాయంత్రం మధ్యాహ్నం వచ్చిన వాళ్ళేమో, అన్న మేము మధ్యాహ్నం వస్తున్నాం, సాయంత్రం ఒక్కోసారి మాకు ట్రైన్ కూడా వెళ్ళిపోతుంది ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు. దగ్గరలో ఉన్న వాళ్ళు రావడానికి ఆలోచన చేస్తున్నారు. పాపం 40-50 కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నారు దేవుని పని కొరకు, పరిచర్య కొరకు. అన్నా ఇక్కడ దేవుని ఆత్మ ఉందని గుర్తుపట్టి వస్తున్నారు. నాకు అనిపిస్తుంది వాళ్ళు కాస్త రెస్ట్ ఇచ్చి కొత్త వాళ్ళు వస్తే కాస్త కొత్త వాళ్ళకి అవకాశం కల్పిద్దామని. ఈరోజు పిలుపునిస్తాను. పరిచర్య చేయాలి, దేవుని కొరకు ఉండాలి, దేవుని పని చేయడానికి అన్న నేను కూడా ఒక పాత్రగా నన్ను నేను దేవుని చేతికి అప్పగించుకుంటానంటే తీర్మానం చేసుకోండి. నువ్వు వంటలు తోముతావో, వంట వండుతావో, లేకపోతే ఇక్కడి నుంచి పాత్రలు తీసుకొని అక్కడ పెడతావో, చిత్తమైతే కూటం అయిపోయాక పిలుపునిస్తా, పరిచర్య చేయాలని ఆశ ఉన్నవాళ్ళు.